బోధన సిబ్బందికి పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తూ, అంటే ముఖ్యంగా తెలంగాణ టీచర్స్ అండ్ లెక్చరర్స్ ఫోరం ఆవిర్భావం అనేది ముఖ్యంగా ఉపాధ్యాయుల, అధ్యాపకుల యొక్క, బోధన సిబ్బంది యొక్క సమస్యలు పరిష్కార దిశగానే ఉండడానికి ఇది ఆవిర్భవించిందని గర్వంగా చెప్తున్నాం. అంటే రాబోయే రోజుల్లో కూడా మనకున్నటువంటి ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి వేతనాలు కానీ, అకారణ తొలగింపు కానీ ఇవి ఏవీ లేకుండా చూడే బాధ్యత మేము తీసుకుంటున్నామని చెప్తూ, రాబోయే రోజుల్లో కూడా మీకు తెలంగాణ టీచర్స్ అండ్ లెక్చరర్స్ ఫోరం వెన్నుదన్నుగా నిలుస్తుందని తెలియజేస్తూ జై తెలంగాణ. Masam Ratnakar Patel, T T L F founder and state president.
T T L F ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క టీచరుకు మరియు ప్రతి ఒక్క ప్రైవేట్ లెక్చరర్ అందరికీ కూడా స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ, మరి అనునిత్యము విద్యార్థుల యొక్క కృషికి మరి అనునిత్యం మన యొక్క జీవితాలను పణంగా పెడుతున్నటువంటి మన సమస్యల పైన, అవి రెండు రకాలైనటువంటి సమస్యలు, వాటి యొక్క చర్చా వేదికగా ఈ ఆవిర్భావ సభను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో మొదటిది యాజమాన్యాల పక్షాన ఒకటి ఉద్యోగ భద్రతనైతేనేమి, రెండు వేతనాలైతేనేమి, రెండు మూడు సరి అయిన సమయానికి తగినటువంటి పారితోషికాల విషయంలో మరి టీటీఎల్ఎఫ్ ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ టీచరుకు, లెక్చరర్కు, అలాగే టీచింగ్ తో పాటు నాన్ టీచింగ్ కూడా మీ వెన్నుదంట ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి మనకున్నటువంటి సంక్షేమ పథకాల విషయం లోపట మరి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నుంచి కూడా మరి ప్రైవేట్ టీచర్లకు, లెక్చరర్లకు రావాల్సినటువంటి సంక్షేమాల పైన కూడా ఈ సభాముఖంగా మరి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ టీచర్లకు ఏ రకంగానైతే మరి వాళ్ళకు హెల్త్ కార్డుల విషయం లోపట ఇవాళ ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ టీచర్ మరి ఎట్లయితే మరి హెల్త్ పాయింట్ ఆఫ్ లోపల తను అనుభవ బెనిఫిట్ పొందుతున్నాడో, ఇక్కడ విద్యా వ్యవస్థ లోపల ప్రైవేటు ప్రభుత్వం అనేటువంటి భేదం లేదు. టీచర్ ఎవరైనా టీచరే. కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి టీచర్కు, లెక్చరర్ కూడా మరి ఎప్పుడైనా హెల్త్ పాయింట్ ఆఫ్ లోపల ఇబ్బంది కలిగినట్టయితే ఈ ప్రభుత్వాలు వాటికి సంబంధించినటువంటి హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Okay, thank you. Rajeshwar Vangapalli, T T L F state working president.
పేరు హోదా.
Utkuri Ramachandra Reddy, Telangana teachers and lecturers forum కా- ప్రధాన కార్యదర్శి. తెలంగాణ టీచర్స్ మరియు లెక్చరర్స్ ఫోరం ఆవిర్భావ సభను ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఎటువంటి తేడా లేకుండా, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా టీచర్స్ మరియు లెక్చరర్స్ మరియు నాన్ టీచింగ్ అందరి పట్ల, అందరి సమస్యల పట్ల మేము ఈరోజు ఆ, ఈ సమస్యల కోసం పోరాడితే పోయేదేమీ లేదనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతామని, ఒక జేఏసీగా ఏర్పడి మా సమస్యల పట్ల మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా లబ్ధిలు, ప్రభుత్వం ద్వారా పొందే లబ్ధిల కోసమే మేము ఈ పోరాటం చేస్తా ఉన్నాం. ఆ లబ్ధిలో ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డ్స్, తర్వాత పది సంవత్సరాల పైబడినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి, అనుభవం ఉన్నటువంటి ప్రతి లెక్చరర్కు ఒక బీమా అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, ఈ ప్రజాపాలనలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము, ఇటీవల ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.